నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ఈరోజు రెసిపీస్ ఏంటో చూద్దామాయి. చిన్న చిన్న తీసానమాట అన్నీ కలిపి. ఫ్రై బిట్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, fry bit dum biryani, next chicken curry. దానికి కావాల్సిన మసాలాలు: 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, లవంగాలు, యాలక్కాయ, దాల్చిన చెక్క, 2 వెల్లుల్లిపాయలు, ఒక 50 గ్రాముల అల్లం, ఒక 50 గ్రాముల జీడిపప్పు, ఇవన్నీ కలిపి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా చికెన్ కర్రీలోకి, బిర్యానీలోకి, ఫ్రైలోకి కూడా అనమాట. చికెన్ ఫ్రైలోకి కూడా ఇదే మసాలా. 3 రకాలు, మూడింటిలో ఈ మసాలా సరిపోతుంది. పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ ఫ్రై అన్నమాట ఇది. ఫ్రై విత్ బిర్యానీకి చికెన్ ముందు మసాలా వేసేసి పసుపు, అర టీ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుని మసాలా వేసి ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. గరం మసాలా పౌడర్ అది ఒక 2 స్పూన్లు గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని, ఒక 2 స్పూన్లు జీడిపప్పు, కొంచెం కరివేపాకు, 2 రెబ్బలు వేసుకుని చికెన్ బాగా వేగిన తర్వాత అప్పుడు కారం వేసుకుని ఒక పావు గంట ఉంచుకుని దించేసుకోవడమే. ఫ్రై రెడీ అయిపోతుంది. కారం వేస్తుంది అనమాట. కారం వేసేసి ఇంకొక పావు గంట ఉంచుకుని బాగా వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుని దించేసుకుని కింద పెట్టేసుకుని అప్పుడు బిర్యానీ రెడీ చేసుకుందాం. అయిపోయింది ఫ్రై. ఫ్రై బిట్ బిర్యానీలోకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ ఫ్రై దించేసుకుని అన్నీ వేసేసుకున్నాం కనుక ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసుకుని రెడీగా చేసుకున్నాం. ఫ్రై దించేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. బిర్యానీకి బాస్మతి రైస్ శుభ్రంగా కడిగేసి ఒక గంట ముందు నానబెట్టుకున్నాం అనమాట. కేజీ బియ్యం స్టవ్ మీద బాగానే పెట్టుకుని ఆయిల్ వేసాం. 100 గ్రాముల ఆయిల్, 100 గ్రాముల నెయ్యి వేసుకుని అది బాగా కాగిన తర్వాత బిర్యానీ మసాలాలు, బిర్యానీ ఆకు, యాలక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, దాంతోపాటు కొంచెం జీడిపప్పు కూడా 100 గ్రాముల జీడిపప్పు మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఒక 100 గ్రాములు వేసుకుంటే బాగుంటుంది జీడిపప్పు. 100 గ్రాముల నెయ్యి, 100 గ్రాముల నూనె వేసుకుని దోరగా వేయించుకుని ఒక 2 ఉల్లిపాయలు పెద్ద ముక్కలు, ఒక కట్ట పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నాను. పుదీనా, ఒక 10 పచ్చిమిరపకాయలు కారానికి సరిపడ్డట్టు. నేనైతే ఘాటు తక్కువగా చేస్తున్నాను అనమాట. ఒక 10 పచ్చిమిరపకాయలు నాట్లు పెట్టుకుని ఉల్లిపాయలు ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుని దీంట్లో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుని కలిపేసుకుని ఎసరు బాగా మరగనివ్వాలి. బాస్మతి రైస్ గంట ముందుగా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కడిగేసి. బాగా మరిగిన తర్వాత రైస్ దాంట్లో వేసేసుకుని నీళ్ళు కొంచెం లాగుతున్నప్పుడు నేనైతే గిన్నెలో చేస్తున్నాను, కుక్కర్ కాదనమాట. రైస్ దాంట్లో వేసేసుకుని ఒకసారి కలుపుకుని హైలో పెట్టి ఉడకనివ్వాలి. రైస్ దాంట్లో వేసేసుకుని మంటను ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని నీరు కొంచెం లాగిన తర్వాత సగానికి పైగా ఉడికిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటని. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే ఉడికిపోతుంది, రెడీ అయిపోయింది అనమాట బిర్యానీ. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైలో చికెన్ కర్రీ, జీడిపప్పు చికెన్ కర్రీ అనమాట ఇది. పచ్చి జీడిపప్పు బిర్యానీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఫ్రై బిట్ బిర్యానీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై